Siddipet జిల్లా చేర్యాల పట్టణంలో యాంకర్ అనసూయ బుల్లిరాజులు సందడి చేశారు. పట్టణంలోని హనుమాన్ టెంపుల్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన శుభవర షాపింగ్ మాల్ను జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి చేర్యాలతో పాటు పరిసర మండలాల యువకులు, మహిళలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, యాంకర్ అనసూయ మాట్లాడుతూ చేర్యాల పట్టణంలో ఇంత పెద్ద షాపింగ్ మాల్ ప్రారంభం అవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కావున చేర్యాల, మద్దూరు, దూల్మిట్ట, కొమ్రవెల్లితో పాటు జనగామ నియోజకవర్గ ప్రజలందరూ ఈ మాల్ను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. చేర్యాలకి ఈరోజు మన శుభమల్ శుభవర mall for all second store grand launch కి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఇక్కడికి విచ్చేసిన మీడియా మీడియా ప్రతినిధులందరికీ అలాగే ప్రజలు, thank you so much ఇంత warm welcome and grand welcome ఇచ్చినందుకు ఆ, నాకు అలాగే మన శుభవర మేనేజ్మెంట్ కి. ఆ, గత రెండు దశాబ్దాలుగా వైష్ణవి క్లాత్ ఎంపోరియం అనే పేరుతో ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి పెద్ద పెద్ద బ్రాండెడ్, మన ఆల్ ఇండియా లెవెల్లో పేరు మోసిన పెద్ద బ్రాండ్స్ అందరికీ హోల్సేల్ సప్లై చేస్తుంది మన శుభవర వాళ్ళే. So this is my second association with them. Shubhavara కూడా సెకండ్ స్టోర్. వాళ్ళ మొదటి బ్రాండ్ ఏదైతే ఉందో శుభవర బ్రాండ్, వాళ్ళ ప్రయాణం, ఆ, నా ప్రయాణం వాళ్ళతో ఒకేసారి స్టార్ట్ అయింది. అండ్ I'm very happy ఈ రోజు సెకండ్ స్టోర్ కూడా లాంచ్ చేయడానికి నేను ఈ రోజు మన రేవంత్ ఏకే బుల్రాజ్ తో రావడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా దినదినాభివృద్ధి చెందుతూ వాళ్ళు వచ్చే నెల మరో రెండు స్టోర్లు లాంచ్ చేయబోతున్నారు. వెరీ వెరీ హ్యాపీ ఫర్ మన ప్రొపరేటర్ సూర్యకాంత్ గాంధీ గారు, అలాగే వాళ్ళ అర్ధాంగి భాగ్యలక్ష్మి గారు. I really like this brand because వాళ్ళు చాలా స్టైలిష్ గా they have contacts with latest, ఇప్పుడు బాంబే, సూరత్ వాళ్ళందరూ, అంటే latest trends, wholesale and reasonable prices తో. I remember ఒకసారి నా స్టాఫ్ కోసం, మా ఫ్యామిలీ కోసం, అందరి కోసం దీవాళీ షాపింగ్ మన హకీంపేటలోని శుభవరాలోని చేశాను. వెరీ రేర్ that నేను లాంచ్ చేసినప్పుడు నాకు నచ్చి మళ్ళీ నేను కాల్ చేసి వెళ్ళింది. So I really like all all my family like what I pick from Shubhavara. So ఇదే మా ఆహ్వానం. తప్పకుండా మీరు రానున్న స్పెషల్ అకేషన్స్, మీ పర్సనల్ అయినా లేదా ఇప్పుడు రాఖీ పండగ మొదలు పండగలు స్టార్ట్ అయిపోయాయి. సో అందరూ ఆ, కుటుంబ సమేతంగా వచ్చి మన శుభవరాలో, చేర్యాలలోని శుభవర చుట్టుపక్కల గ్రామవాసులు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను, because Shubhavara is mall for all.